Geesukonda మండలంలోని కొమ్మల శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణోత్సవం గురువారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. గీసుకొండ, దుగ్గొండి మండలంలోని వివిధ గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో వేడుకకు హాజరై తిలకించినారు. కళ్యాణానికి ముందు గుట్టపైన ఆలయంలో నిత్యహోమము, భేరీ పూజ, కళ్యాణానికి సమస్త దేవతలను ఆహ్వానించే పూజలు దేవాలయ వంశపారంపర్య అర్చకులు శ్రీనివాసాచార్యులు, కాండూరి రామాచార్యులు నిర్వహించినారు. స్వామివారిని గుట్ట కింద కళ్యాణ మండపానికి అశ్వవాహనంపైన అమ్మవార్లు భూదేవి, నీలాదేవిని పల్లకీలో ఆశీనులను చేయించి ఊరేగించి ఎదుర్కోళ్ళ మహోత్సవాన్ని నిర్వహించినారు. కొమ్మాలకు చెందిన కొమ్మిడి వంశస్థులు స్వామివారికి తమ ఇళ్ల నుంచి తలంబ్రాలు, పుస్తెమట్టలను ఊరేగింపుగా తీసుకొచ్చి ఉత్సవంలో పాల్గొన్నారు. భక్తులు స్వామివారు అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించినారు. అనంతరం వేదమంత్రాల నడుమ కళ్యాణంలో మాంగళ్యధారణ, తలంబ్రాలు, బాజాభజంత్రీల మధ్య ఆలయ వంశపారంపర్య ధర్మకర్త చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు, రామాచార్యులు, విష్ణు ఆచార్యులు, ఫణీంద్రాచార్యులు నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో గీసుకొండ ఎంపీపీ భీమగాని సౌజన్య, ఎంపీటీసీ గోపాల్, కాంగ్రెస్ నాయకులు చాడ కొమ్రారెడ్డి, తుమ్మనపల్లి శ్రీనివాస్, దేవాలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుందరమైన స్వామి శ్రీ లక్ష్మీ.
తస్మిన్
కుంభస్య జలం శోషయామి దాహయామి ప్లావయామి. శ్రీం సురభ్యే నమః. అమృతే కరోమి.
ఆధారాదిపద్మాంతం యోగపీఠం పరికల్ప్య.
ఓం ధ్రువం ధ్రువమాధారశక్త్యే నమః.
కూర్మకాలాగ్నే నమః.
ఓం
ఓం అనంతాయ నమః. ఓం శరణ్యే నమః. ఓం ధర్మాయ నమః. ఓం జ్ఞానాయ తన్మధ్యే పుండరీకాక్షాయ నమః. జగంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన.
నమస్తే సురశేఖేశ మహాపురుష పూర్వజ.
కుంభే ఓం సుదర్శనమిత్యావాక్ష.
ఓం విద్మహే సహస్రారాయ ధీమహి.
చక్ర ప్రచోదయాత్.
సహస్రార హుం ఫట్.
పరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. గచ్చ గచ్చ స్వాహేత్యావాక్ష సుదర్శనాయ నమః.
ప్రణమ స్వాగత ప్రతిమా స్థాపన అభిముఖీకరణ ముద్రాం ప్రదర్శయేత్.
చక్రాయ హృదయాయ నమః.
చక్రాయ శిరసే స్వాహ.
చక్రాయ శిఖాయ వషట్.
చక్రాయ కవచాయ.
చక్రాయ నేత్రద్వయాయ వౌషట్.
సహస్రచక్రాయ స్వాహ అస్త్రాయ పద.
ఏకా కుండలా.